హాయ్ అండి. ఒక భక్తుడు మా చర్చిలో వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చి, స్వామి రేపు తొలి ఏకాదశి కదా, ఏకాదశి అంటే ఏమిటి చెప్పండి స్వామి అని అడిగాడంటండి. అప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి చాలా చక్కగా ఏకాదశి గురించి ఈ విధంగా వివరించాడంట. ఏదైనా ముఖ్యమైన పనిని ప్రారంభించే ముందు పంచమి, దశమి, ఏకాదశి వంటి మంచి రోజులను ఎంచుకోవడం చాలామందికి అలవాటు. వాటిని లోకం పుణ్యతిథులుగా పరిగణిస్తుంది. అలా శుభతిథిగా భావించే ఏకాదశి వాస్తవానికి ఒక స్త్రీ పేరు. మురాసురుని సంహరించాలన్న శ్రీ మహావిష్ణువు సంకల్పంలో నుంచి, అంటే నా సంకల్పం నుంచి ఏకాదశి అనే ఒక స్త్రీ ఆవిర్భవించింది అని మీకు భవిష్యత్తు పురాణంలో ఆల్రెడీ చెప్పాను కదా. మురాసుర సంహారంలో ఆమె ప్రదర్శన సాహసానికి నేను అంటే శ్రీహరిని ఎంతో ముగ్ధుడయ్యాను. ఎల్లకాలం నీకు నేను ప్రియదానిగా ఉండాలని ఆమె కోరింది. వెంటనే అంగీకరించాను. ఆ కారణంగా ఏకాదశికి హరిప్రియ అనే పేరు వచ్చింది. ముందు యుగాలలో బయట బాహాటంగా సంచరించిన రాక్షసులు కలియుగం నాటికి మనుషుల హృదయాలలో దూరి ఆలోచన రూపంలో స్థిరపడ్డారు. మనిషి స్వభావంలో నుంచి తొంగి చూసే దురాచారాలన్నీ వాస్తవానికి మురాసురుడి అంశాలే. అసూయ ద్వేషాలు, అలివి మాలిన అహంకారాలు, అరిషడ్వర్గాల విశృంఖల విహారాలు ఇవన్నీ మురాసురుడి అనుచరణ గణాలు. వాటిని సమూలంగా నిర్మించాలంటే మనసును అదుపు చేసుకోవాలి. ఆ దృష్టితోనే నా పుణ్యతిథి నాడు మానవులు ఉపవాస ఉపాసనాది ప్రత్యేక వీధిలో నిమగ్నమయ్యేటట్లు అనుగ్రహించు అని ఏకాదశి నన్ను రెండవ కోరిక కోరింది. ఏకాదశి పర్వదినాన ఉపవాస నియమం ఆ రకంగా ఆచరణలోకి వచ్చింది. హరి అంటే శత్రువు. హరిని జయించాలంటే శ్రీహరిని ఆశ్రయించడం ఒకటే మార్గం. తన్మయత్వంతో హరి సంకీర్తనలో నిమగ్నమై ఆకలిని మర్చిపోవడమే ఉపవాస దీక్షలోని ఆంతర్యం. అది ఏకాదశి రోజున మనిషిలో మరింత ఏకాగ్రతకు కారణమై ఎన్నో రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఏకాదశిని హరివాసరం అని అన్నారు. హరినామ స్మరణం అంటే నా స్మరణ, ఉపవాస నియమం ఏకాదశి పూట మనిషి విద్యుక్త ధర్మాలయ్యాయి అని ఆ వెంకటేశ్వర స్వామి ఆ పూజారికి చాలా చక్కగా వివరించారండి. ఇక కొత్త సంవత్సరం వానాకారుతో ప్రారంభం కావడం వైదిక కాలం నాటి ముచ్చట. అందుకే సంవత్సరానికి వర్షం అనే పేరు వచ్చింది. ప్రతి ఋతువును ప్రత్యేక యజ్ఞ యాగాదులతో ఆరంభించడం ఆనాటి కాలంలో ఆనవాయితీ. యతులు, పీఠాధిపతులు, ఆచార్యులు పాటించే చతుర్మాస్య దీక్షలు ఆ పరంపరలోనివే. ఆషాఢ శుద్ధ ఏకాదశికి తొలి ఏకాదశి అనే పేరు. ఇది ఆయా ఆధ్యాత్మిక గురువుల చాతుర్మాస్య దీక్షలకు శుభ ఆరంభ దినం.
బుద్ధుడు సైతం చతుర్మాస్య వ్రతాన్ని ఆచరించినట్లు జాతక కథలు చెబుతున్నాయి. జాతక కథలు అంటే మరేమో కాదు, బుద్ధుడు రచించిన, బుద్ధుడు అనుసరించిన విధి విధానాలు. జైన సాంప్రదాయంలోనూ ఈ ఆచారం ఉన్నట్లు బృహత్కోశం అనే జైన గ్రంథం వివరించింది. హిందూ మత గురువుల చాతుర్మాస్య దీక్షల రీత్యా కూడా తొలి ఏకాదశి ఎంతో ప్రాధాన్యాన్ని కలిగి ఉంది. ద్వారక నగరంలోని స్త్రీలచే శ్రీకృష్ణుడు చతుర్మాస్య వ్రతాన్ని నిర్వహింపజేసినట్లు పద్మపురాణం పేర్కొంది. తొలి ఏకాదశికి శయన ఏకాదశి అని మరో పేరు. అందుకు గల కారణాలను పురాణాలు, వ్రత గ్రంథాలు వివరించాయి. సూర్యుని శ్రీ మహావిష్ణువు అంశంగా ఆరాధించడం భారతీయ సాంప్రదాయం. ఉత్తర దిక్కుగా సాగిపోతున్న సూర్యుడు దక్షిణ దిశగా పయనాన్ని ఆరంభిస్తాడు కాబట్టి దీన్ని దక్షిణాయనం అన్నారు. ఈ రోజు నుంచి రవిబింబం దక్షిణ దిక్కుగా వా వాలడాన్ని విష్ణువు నిద్రకు ఉపక్రమించిండగా సంకేతిస్తారు. శేషశాన్పు పైన ఆయన పవలించే రోజు కాబట్టి ప్రథమ ఏకాదశిని శయన ఏకాదశి లేదా దేవశయనిగా పిలుస్తారు. తొలి ఏకాదశికి గల రకరకాల పేర్ల వెనుక అంతర్థాలను గమనిస్తే ఇది ఎంతటి పుణ్యదినమో తెలుస్తుంది. నేడు పాటించవలసిన విధి విధానాల పట్ల, నియమనిష్టల పట్ల గురి కుదురుతుంది. మనిషి దిశను దశను మార్చగల తిథి ఏకాదశి. ఇక ఆలస్యం ఎందుకు? ప్రతి ఒక్కరూ రేపు ఏకాదశి పూజ చేసుకొని ఆ తండ్రిని శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ నువ్వే శరణం తండ్రి అని మీరు వేడుకున్నా చాలు. ఆ తండ్రి కరుణ కటాక్షం ఎల్లప్పుడూ మనందరిపైన ఉంటుంది. ఇక ఉపవాసం చేయాలనుకున్నవారు వాళ్ళకు వీలును బట్టి చేయండి. చిన్నపిల్లలు ఉపవాస దీక్షకు వాళ్ళకు అలవాటు చేయకండి. ఇక పెద్దవాళ్ళు చాలామంది పండ్ల రసాలు తీసుకోవడం ఉపవాసంగా భావిస్తారు. కానీ మీకు తెలియదు, పండ్ల రసాలను ఎక్కువ మోతాదులో తీసుకోవడం వల్ల మీరు రోజువారీ తీసుకునే ఆహారం కన్నా ఎక్కువ శక్తి మీకు అందుతుంది. కాబట్టి అది ఉపవాసం కిందికి రాదు. ఇది గమనించుకోండి. ఆ తండ్రికి మీరు వీలైనంతగా మీ భక్తిని, మీ సబ్కాన్షియస్ మైండ్ను పాజిటివ్గా ఉంచి ఆ భగవంతుని పైన కేటాయించడానికి మీరు ఒక ప్రణాళిక వేసుకోండి. అంతేకాని ఖచ్చితంగా ఎవరో చేస్తున్నారని ఆరంభరాలకు వాళ్ళు చేస్తురు వీళ్ళు చేస్తురని మీరు ఒకరిని చూసి ఫాలో కాకండి. మీ మనసుకు ఏది నచ్చితే, మీ సబ్కాన్షియస్ మైండ్ ఆ స్వామిని ఏ విధంగా కొలవాలి అని సూచిస్తే ఆ సబ్కాన్షియస్ మైండ్ దగ్గర మీరు నడుచుకోండి. అప్పుడు ఖచ్చితంగా మన సనాతన ధర్మం గురించి, మన భగవంతుని గురించి ఆయనను తెలుసుకోవడానికి మీకు ఒక మార్గం చూపిస్తాడు. ఈ పండుగలు, ఈ వ్రతాలు, ఈ నోములన్నీ మన పెద్దలు మన గ్రంథాలలో, మన పురాణాల్లో ఎందుకున్నాయంటే మనం ఎప్పుడు మన సబ్కాన్షియస్ మైండ్ పాజిటివ్గా పాజిటివ్గా ఉంచుకొని మనల్ని మనం క్లీన్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో ఈ మన హిందూ సాంప్రదాయంలో ఇన్ని సూచించారు.